గోపాలపట్నం ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు వార్డులో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే పెతకంశెట్టి గణబాబు ప్రజా సమస్యలపై సమీక్ష నిర్వహించారు.
ప్రజలకు ఇటువంటి సమస్యలు ఉన్నాయి అని అడిగి తెలుసుకున్నారు. ఈ సమీక్షలో ఐదు వార్డుల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. రేషన్ సమస్యలు, తల్లికి వందనం, సివిల్ సప్లై సమస్య, హౌసింగ్ స్కీమ్ సమస్య, గోపాలపట్నం నేతాజీ వీధిలో పైప్ లైన్ సరిగ్గా లేక ప్రజలకు నీరు అందుబాటులో లేకపోవడం సమస్యపై ఎమ్మెల్యే గణబాబు దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, ఎలక్ట్రాసిటీ అధికారులు తదితర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
యావరేజ్ తీసుకోండి. ఒకసారి తీసుకోవడం వల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. సర్టిఫికేట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకోండి. అసలు అది ఏమీ అవసరం లేదు. గతం నుంచి ఉన్న వాళ్ళు బాగా ధనికుడు, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి, నాలుగు అంతస్తుల భవనం కట్టాడు, ఫోర్ వీలర్ కార్లో తిరుగుతున్నాడు, లేదా వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉంది, ఇలాంటివి డెఫినెట్ గా కట్ చేయక తప్పదు. ఇప్పుడు మా వాడు అన్నాడు కదా, కృష్ణ చెప్పినట్టు పది లక్షలు లోన్కి ఎలిజిబుల్ అంటే ఆ పాన్ కార్డు ఉంటే కదా అలాగే ఎలిజిబుల్ కాదు. ఆధార్ రాంగ్ సీడింగ్, ఎస్ ఇదొకటి అయిందండి. ఆధార్ రాంగ్ సీడింగ్ కూడా ఒక ఫ్యామిలీకి మూడు నాలుగు మీటర్లు యాడ్ అయిపోయింది. ఇవాళ తల్లికి వందనం అదే ఇబ్బంది. ఒక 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 బెనిఫిషియరీ అయితే పద్నాలుగు పద్నాలుగు మీటర్లు యాడ్ అయింది. అవి కూడా మన జిల్లా కూడా పక్క జిల్లా కూడా యాడ్ అయింది. నేను అందుకే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేశాను, ఎవరు వచ్చినా వాళ్ళు తిప్పకండి ఏఎస్ని, వాళ్ళు ఎవరు వచ్చినా ఆ ఆధార్ ఆ డీసీడింగ్ లో అంటే ఉన్న లోపాలు మనమే సరిదిద్దండి, బెనిఫిషియర్ని తిప్పకండి. బెనిఫిషియర్ ఎక్కువ ఎక్కువ సార్లు కార్యాలయాల చుట్టూ లేకపోతే అధికారుల చుట్టూ లేకపోతే మా చుట్టూ తిరిగారంటే డిస్సాటిస్ఫాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో
సచివాలయంలోనే ఉంటుంది సార్. కరెక్ట్ ఆధార్ ఇస్తే మేము రెక్టిఫై
ఒకసారి ఆయన మైక్ ఇవ్వండి, మీరు కూర్చొని కూర్చొని చెప్పండి, వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది. ఒకసారి వాళ్ళకి క్లారిటీ
ఇప్పుడు సచివాలయం వా- వాళ్ళు కానీ కరెక్ట్గా ఇన్వాల్వ్ అయిపోతే ఈ ఆధార్ డీసీడీ కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతామండి. ఎందుకంటే ఒరిజినల్ ఆధార్ ఎవరిదనేది మీ దగ్గరే ఉంటుంది డేటా. ఇప్పుడు ఈ ఒక వ్యక్తి ఎవరైతే మీరు తల్లికి వందనం కోల్పోయారు కదా, అతనికి రాంగ్ మ్యాప్ అయింది రాంగ్ మ్యాప్ అయ్యింది అంటున్నాం కదా, దాన్ని కరెక్ట్ కన్జ్యూమర్ ఎవరు అనేది మీరే మీ డేటాబేస్ నుంచి తీసుకెళ్తే ఆ పేరుని బట్టి మాకు ఇస్తే మేము డీసీడ్ చేసేస్తాం, మా సెక్షన్ ఆఫీస్లో చేసేయచ్చు.
కొద్ది మైక్ దగ్గర పెట్టుకోండి.
అది మళ్ళీ వి- విజయవాడ సర్వర్కి వెళ్ళి మళ్ళీ అప్డేట్ అవుతుంది, అది అంతా పర్ఫెక్ట్ అయిపోతుంది. అది కొంచెం మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలి, సచివాలయం నుంచే రావాలి.
ఏంటి అర్థమైందా? అర్థమైన సచివాలయ సిబ్బందికి ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి.
సింపుల్గా పంపించిస్తే మాకు తెలియదు.
ఎవరికి అర్థం కాలేదా? సచివాలయ సిబ్బంది ఆయన అంటుంది, ఇప్పుడు ఆధార్ సీడ్ అయిన ఇన్ఫర్మేషన్ ఒక ఆ దీని మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి బెనిఫిషియర్కి మీరు ఇచ్చేటప్పుడు ఆ బెనిఫిషియర్ కరెక్ట్ ఒక మీటర్ ఉంది, మిగిలిన యాడ్ అయినాయి, మీరు వెళ్ళి డిలీట్ చేసుకుని రండి అని చెప్తున్నారు.
ఇగో పలానా.
ఒరిజినల్ ఆధార్ దారు దారు నెంబర్ పేరు కూడా ఇవ్వాలి, ఆధార్ ఆధార్ కార్డు కూడా ఇవ్వాలి.
అదే ఇష్యూ అవుతుంది సార్. ఇక్కడ ఏంటంటే ఒక జీ ప్లస్ వన్ హౌస్ ఉంటుంది సార్. ఒక ఫ్లోర్లో రెంట్కి ఇస్తున్నారు, ఒక ఫ్లోర్లో ఓనర్ ఉన్నారు. అయితే ఓనర్కి రెండు మ్యాప్ చేయాలి లేదా టెనెంట్కి మ్యాప్ చేయాలి. ఇప్పుడు రెండు ఓనర్కి మ్యాప్ చేయడం వల్ల అదే మెయిన్ ఇష్యూ అవుతుంది.
ఇది మనం డీసీడ్ చేయగలుగుతాం, కానీ ఎవరికి సీడ్ చేయాలనేది కూడా.
సీడ్.
సచివాలయం సిబ్బందిలోనే కొద్దిగా మెరిట్ ఎవరైతే కొంచెం యాక్టివ్ ఉన్నారో వాళ్ళని ఒక ఐదుగురిని అలాట్ చేస్తుంది. ఆ అలాట్ చేసి ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఒక యూత్ ప్రొఫెషనల్ కూడా ఒక గ్రూప్ వన్ టెస్ట్ లో ఒకటి పెట్టారు. స్టేట్ అంతా వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ కి నూట యాభై ఐదు మంది, అది నూట డెబ్బై ఐదు మంది యంగ్ ప్రొఫెషనల్స్ వస్తున్నారు. సో వాళ్ళకు కూడా సిక్స్టీ థౌసండ్ ఉంటారు. వీళ్ళు ముగ్గురు అన్న రెగ్యులర్గా ఉండడం కానీ ఆఫీస్ ఫుల్ టైం ఫంక్షన్ చేస్తుంది. అందులో మెయిన్ ఆబ్జెక్ట్ ఈ పీ ఫోర్ టైఅప్. అందులో మనకు వచ్చేటప్పటికి ప్రతి సచివాలయంలో మూడు నుంచి రెండు నుంచి ఒక రెండు వందల నుంచి నూట యాభై వరకు వచ్చినట్టు అంతేనా? ర్యాండమ్ గా పీ ఫోర్ లో one fifty to two hundred families identify చేశారు. ఆ రెండు వందల మందిలో మీరన్న మ్యాపింగ్ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ అయిపోతాయి. వాటి వరకు డిస్క్రిప్షన్ ఇస్తారు, హైయెస్ట్ ప్రయారిటీ ఫర్ దెమ్. మనం
భర్త తీసుకొని పెన్షన్ చనిపోతే వాళ్ళకి మళ్ళీ అనేసి కొద్దిగా
లేదు లేదు వాటి వరకు మనం ఎలిజిబిలిటీలో పెట్టి ఏపీడి గారు మనం ఒకటి కాదు కాదు మొన్న కూడా మళ్ళీ లిస్టులు మళ్ళీ సచివాలయాలకు మళ్ళీ వచ్చి మొట్టమొదటిసారి దేశంలోనే ఫస్ట్ టైం ఈ డెసిషన్ తీసుకుంది.
అది కొద్దిగా
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా చనిపోతే వాళ్ళ భార్యకి ఎలా పెన్షన్ వర్తిస్తుంది ఇమీడియట్ గా, ఓల్డ్ ఏజ్ పెన్షనర్ కూడా చనిపోగానే స్పౌస్కి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని లాస్ట్ డిసెంబర్ నుంచి, అంటే మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ముందు డెసిషన్ తీసుకొని ఇస్తే తర్వాత మళ్ళీ ప్రభుత్వంలో డిబేట్ జరిగింది, ఇది కరెక్ట్ కాదు. లాస్ట్లో కూడా అంతకుముందు కూడా చనిపోయినప్పుడు వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, వాళ్ళ భార్యలకు ఇవ్వాలని అంటే అసలు ఎంతమంది ఉంటారు, ఈ డిబేట్ జరిగింది, ఎంతమంది ఉంటారు చనిపోయిన భార్యలు ఒకసారి మళ్ళీ వెరిఫై చేయమని చెప్తే సచివాలయాలు అందరికీ వచ్చినాయి. ఆశ్చర్యకరమైనటువంటి బాధాకరమైన సంఘటన ఏంటంటే భర్త చనిపోయిన వాళ్ళు సంఖ్య పది మంది ఉంటే ఆ పది మనకు వచ్చినప్పుడు నాలుగు వందల ఎనభై ఎంత లిస్ట్ పంపించారు, మీరు వెరిఫై చేయండి. నాలుగు వందల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి మాత్రమే నేను చెప్పింది, మామూలు వితంతు పెన్షన్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి కదా, రేపు ఒకటో తారీఖు నుంచి అందరికీ ఇచ్చేస్తాం వాళ్ళకి. అంటే మొన్న మొన్నటి వరకు డిసెంబర్ లిస్టే కాదు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా అందరికీ వర్తింపే చేసేటట్లు లిస్టులో ఆల్రెడీ అందరూ వెరిఫై చేశారు, గవర్నమెంట్ కూడా పంపించారు.
సార్, సచివాలయంకి వెళ్ళి అడిగితే మీకు అసలు రాదని చెప్పారు.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పాము సచివాలయాలు అక్కడ ఏపీడీకి ఇవ్వండి, అది స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
ఆవిడ ఏడుచుకుంటూ వచ్చింది.
దీని ముందు ఇప్పుడు ఎలిజిబిలిటీ ఫిక్స్ చేయకండి. స్పౌస్ పెన్షన్ ఓన్లీ భర్త చనిపోతే భార్యకి ఇవ్వడం, అది ఏ సచివాలయం వాళ్ళు ఒకసారి ఉంటే నోట్ చేసుకోండి, మీరు అది ఏపీడీ దృష్టికి పెట్టండి, జెడ్సీ గారికి చెప్తారు.
ఏపీడి గారు four seventy nine.
Four seventy nine వచ్చారు అడ్మిన్.
మీరు మళ్ళీ దాన్ని మిస్ ఇది పెట్టలేతే వాళ్ళు కరెంటు బిల్లులు అవి చూడకండి. భర్త చనిపోయి వాళ్ళ బాధల్లో ఉంటే, నేను ఇంకా చెప్పాను కదా, హృదయ విదారకం ఏంటంటే అందులో కూడా చనిపోయినారు, సెవెంటీ పర్సెంట్ చనిపోయారు. ఆ మిగిలిన వాళ్ళకి కనీసం ఆ ఏజ్ లో, ఈ పెద్ద ఏజ్ లో మనం పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది అవసరం. మీరు ఆ మానవీయ కోణంలో చూడండి. సచివాలయ.